యాండోయ్, ఎలా ఉన్నారు? బ్రహ్మాండంగా ఉండి ఉంటారు. పెళ్లి కౌరోటికి వచ్చాను, ఓ పాలు మీ చెవిటి పడేయండి. ఇప్పుడు మన బల్లికురవ మండలం కోటవారిపాలెం వాస్తవ్యులు పుల్లెల మార్కండేయులు శివకుమారి దంపతుల పెద్ద అబ్బాయి సత్తిగాడి పెళ్ళండి. చూసారా అబ్బాయిని? రాముడు మంచి బాలుడు లెక్క అనమాట. అన్నట్టు మా వాడు వాళ్ళ పెదనాన్న పుల్లెల వీరయ్య గారికి వాళ్ళ పెద్దమ్మ శారద గారికి సొంత కొడుకు లెక్క అన్నమాట. అసలే మా ఓడికి సిగ్గెక్కువండి బాబు, పెళ్ళి అంటే సిగ్గుపడిపోతా ఫోటో తీయించుకున్నట్టున్నాడు. పెళ్ళంటే మాత్రం సిగ్గు ఉంటదిలేండి. అన్నట్టు ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో చెప్పలేదు కదూ. మన నరసరావుపేట మండలం ఇక్కుర్రు గ్రామ వాస్తవ్యులు మావిళ్ళపల్లి అనంతరామయ్య వెంకటరమణమ్మ దంపతుల ఒక్కగాని ఒక్క అమ్మాయి సత్యజయశ్రీతో పెళ్ళండి. చూసారా అమ్మాయిని? సీతాదేవిలా ఉంటదంటే నమ్మండి. ఏది ఏమైనా జంటను చూడాలి కానీ శీలక గోరింకల్లా ఉంటారండి. వీళ్ళిద్దరిని అలా చూసేయకండి బాబా, మన దిష్టే తగిలేసేలా ఉంది. అన్నట్టు వీళ్ళిద్దరినీ అక్కడ పెళ్లిలో చూసి ఆశీర్వదిద్దరు కానీ కానీ ఇంతకీ పెళ్ళి ఎప్పుడంటారా? ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి కోటవారిపాలెం ఆ అబ్బాయి ఇంటి దగ్గరేనండి. ఇంక భోజనాలు కూడా ఆ అబ్బాయి ఇంటికాడ కళ్యాణ మండపం దగ్గరేనండి. నవగాయ పిండి వంటలు నాలుగు కూరలతో ప్రేమాప్యాయతలతో వడ్డించేస్తారు. మరి మరిచిపోకండి. అదేదో సినిమాలో చెప్పినట్టు తెలుగు భాష లెక్క అన్నమాట. మీరు ఆడా ఉండాలా ఈడా ఉండాలా అన్నట్టు. ఇదిగో మీరు ఒకరే వచ్చేస్తా కుదరదండి. ఇంటిళ్ళ పాది రావాలా, ఈ కొత్త జంటను మనసారా దీవించాలా. ఇంకా చాలా పెళ్లి పనులు మిగిలిపోయండి. రావడం మర్చిపోకండి మరి, రాకపోతే మాత్రం బెంగెట్టేసుకుంటామండి మరి. ఆయ్.